నేను ఈరోజు మా అమ్మకి అన్నము తీసుకుని తినిపిస్తున్నాను. ఎందుకంటే అనారోగ్యంతో బాధపడుతుంది, తినడానికి కూడా ఇబ్బందిగా ఉంది కాబట్టి నా చేతి నుంచి తినిపిస్తున్నాను. ఎలాగ నాకు చిన్నప్పుడు అమ్మ చేతి మీద ముద్దని తిన్నాను నేను, అలాగే మా అమ్మ కోసం నా చేతితోనే ముద్దని తినిపిస్తున్నాను. ఎందుకంటే మా అమ్మకి నాకు కడుపు గర్భం సంచి నుంచి నాకు 9 రోజులు మోసి, నాకు ఎంతో కష్టమైన మోసుకొని నా పుట్టించి నాకు ఈ స్థానంకి వచ్చానంటే అమ్మ గొప్పతనం. కాబట్టి మా అమ్మ కష్టం ఉన్నప్పుడు నేను కాపాడుకుంటాను. ఎందుకంటే నాకు చిన్నప్పుడు జ్వరం వచ్చినా బాధ వచ్చినా అమ్మే నాకు కాపాడింది. కాబట్టి ఇప్పుడు నాకు మా అమ్మకి కష్టం ఉన్నప్పుడు నేనే కాపాడుకుంటాను. అమ్మ నాన్న గొప్పతనం, హీరో.